ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గం ఉప ఎన్నిక రావడం మూలాన ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? ఈటల రాజేందర్ గారు మరి వారి పోరు భరించలేక రాజీనామా చేయడం వల్ల ఈరోజు హుజురాబాద్లో ఉప ఎన్నిక వచ్చింది. ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో మరి దళితుల ఓట్లు యాభై రెండు వేల ఓట్లు ఉన్నాయని చెప్పి గుర్తించిన ప్రభుత్వం మరి కేసీఆర్ గారు ఈ దళితుల ఓట్లు ఏ విధంగా రాబట్టుకోవాలి అని చెప్పి మరి దళితులకు ఏడు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క పని కూడా చేయలేదు కదా, మరి వాళ్ళని మర్చి ఉన్నాను కదా, మరి వారికి ఏం పని చేయలేనప్పుడు నేను ఏ విధంగా ఓట్లకు వెళ్ళాలి అని చెప్పి ఆలోచించుకొని మరి మాకు సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు సప్లా నిధులు గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం నిధి కేటాయించిన డబ్బులు కూడా మాకు ఇవ్వకుండా ఖర్చు పెట్టకుండా ఇతరత్ర మిషన్ భగీరథ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, ఇంకా ఎట్సెట్రా ఎట్సెట్రా ఎవిటికో ఖర్చు పెట్టి మాకు ఎలాంటి సహాయాన్ని అందించలేదు. కాబట్టి మరి ఓట్లకు ఎలా వెళ్ళడము అని చెప్పి వీరికి నేనేదో పెద్ద నజరానా ఇచ్చిన వాడిని కావాలని చెప్పి దళిత బంధు అనే పథకాన్ని తీసుకొచ్చారు. మరి దళిత బంధు రావడానికి కారకులు ఈటల రాజేందర్ సారే కాబట్టి మేము ఈటల రాజేందర్ సార్కే కృతజ్ఞతలుగా కృతజ్ఞులుగా ఉంటూ ఈరోజు మరి మేమందరం కూడా ఘనంగా ఆ మెసేజ్ వచ్చిన వాళ్ళందరం కూడా మరి సార్ వాళ్ళనే మాకు దళిత బంధు ఆ మెసేజ్లు వచ్చినాయి అని చెప్పి మరి మేము సంతోషంలో మేము సార్ గారికే మేము ఘనంగా సన్మానం చేయడం జరిగింది. మేము ఇక ముందు కూడా ఈ దళిత బంధు ఈ యాభై రెండు యాభై రెండు వేల ఓట్లు ఇరవై ఇరవై ఒక్క వేల కుటుంబాల ప్రతి కుటుంబానికి పది లక్షలు అందజేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా ఒక్క నియోజకవర్గానికే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దళితులందరికీ పది లక్షలు ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ హుజురాబాద్ నియోజకవర్గంలోనే మరి కండిషన్లు ఎందుకని చెప్పి మేము ఒక మాట అడుగుతూ ఉన్నాం మరి కేసీఆర్ గారిని. చింతమడకలు అయితేనేమో మీరు పుట్టిన ఊరని చెప్పి ప్రతి కుటుంబానికి కులాలకు అతీతంగా దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు అందరికీ పది పది లక్షల చొప్పున డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసి మీరు ఏమన్నా చేసుకోండి అని చెప్పి అవకాశం ఇచ్చిండ్రు. మరి మా నియోజకవర్గంకి వచ్చేసరికి పది లక్షలు కండిషన్లు పెట్టి ఇస్తే మరి మేమేం చేసుకోవాలి అని చెప్పి మేము కూడా కొంత డైలమలో పడిన పరిస్థితి ఉన్నది. ఈ మెసేజ్ల ద్వారా మాకు మీరు ఇచ్చే పది లక్షలు మేము సంతోషిస్తున్నాం. మీరు కూడా మిమ్మల్ని కూడా మేము గుర్తుపెట్టుకుంటాం. ప్రతి కుటుంబానికి అందజేసినప్పుడే మిమ్మల్ని గుర్తించుకునే అవకాశం ఉంటుంది తప్ప మీరు కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఎగ్గొట్టినట్లు అయితే ఖచ్చితంగా మీకు ఏ తీరుగా ఓట్లలో గుణపాఠం చెప్పాలో చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.